మీరు జనరల్ బాడీలో ఏం మాట్లాడదాం అనుకుంటున్నారో 5 డేస్ ముందు మాకు చెప్పండి, మేము దాన్ని రివ్యూ చేస్తాం. అది ఓకే అంటే మీరు మాట్లాడండి. ఇంక జనరల్ బాడీ ఎందుకండి? సో అలా కాకుండా మన వాళ్ళందరినీ పిలిచి మీ అభిప్రాయం ఏంటి? ఈరోజు కౌశిక్ అనే నేను 1990లో కిట్టుగాడు అనే ఒక దూరదర్శన్ సీరియల్లో పరిచయం అయ్యి 35 సంవత్సరాలు, ఈ మార్చి 7వ తారీఖు నేను ఇండస్ట్రీకి వచ్చి 35 సంవత్సరాలండి. 45 సీరియల్స్ యాక్ట్ చేశా, 18 హీరోగా చేశా. బహుశా నాకు తెలిసి రికార్డు తక్కువ మందికి ఉంటుందేమో కానీ ఉండదట్లా, ఎవరో ఇద్దరికి ముగ్గురికి ఉంటుందేమో. 18 సీరియల్స్ చేశాను హీరోగా, విలన్గా ఒక 4, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా 10, గెస్ట్గా ఒక 9, దాదాపు ఒక 18,000 పైచిలుకు ఎపిసోడ్లు యాక్ట్ చేసి ఉంటా. నాకు తెలిసి నాకు అవగాహన ఉండి మనం చేసుకునేది AATT ఎలక్షన్సే, artist association of Telugu television ఎలక్షన్సే. కొంతమంది దీంట్లోకి వస్తున్నారు, ఎందుకో నాకు అర్థం కావట్లా. అండ్ ఇప్పుడు మనం ఒక ప్యానల్గా వచ్చి ప్రమోట్ చేసుకుంటామండి. ఎప్పుడైనా ఒక ప్యానల్గా వచ్చినప్పుడు మనం పాలసీ మాట్లాడాలి. పాలసీ ఇది చేద్దాం అనుకుంటున్నాం, నచ్చితే ఓటేయండి, ఇది చేస్తాం, నచ్చితే ఓటేయండి. పర్సనల్ మాట్లాడతారు. లేటెస్ట్గా మనకి ఆంధ్ర రాష్ట్రంలో ప్రూవ్ అయింది, పాలసీ మాట్లాడితే ఏంటి, పర్సనల్ మాట్లాడితే ఏంటని. పాలసీ నా గురించి చెప్తున్నారు చాలా చోట్ల, నేను విన్నాను అనుకోండి, నా దగ్గర నేను కాల్ రికార్డే విన్నాను. అది కౌశిక్ గాడు దొంగ ఫస్ట్, సెకండ్ కౌశిక్ గాడు ప్రొడ్యూసర్ కౌన్సిల్కి అగేన్స్ట్, రెండు ముచ్చటగా మూడోది కౌశిక్ గాడు ఛానల్స్కి వ్యతిరేకం. ఏమండి, కౌశిక్ గాడు దొంగ అయితే, కౌశిక్ గాడు ప్రొడ్యూసర్స్కి వ్యతిరేకం అయితే, కౌశిక్ గాడు ఛానల్స్కి వ్యతిరేకం అయితే 35 ఏళ్ళగా ఇంకా ఎందుకండి ఇండస్ట్రీలో ఉంటాడు వీడు? 2013లో నాతోటి కళాకారులు, నాతోటి నిర్మాతలు, కళాకారులు నిర్మాతలైన వాళ్ళు, నా ఫెడరేషన్ కుటుంబ సభ్యులు, మేమందరం డబ్బింగ్ సీరియల్స్ ఆపాలని యాజిటేషన్ చేసినప్పుడు మేమందరం, నేను ఒక్కడిని కాదు, మేమందరం యాజిటేషన్ చేసినప్పుడు వాళ్ళతో పాటు నేను అరెస్ట్ అయ్యి నేను జైల్లో ఉండి అప్పుడు నాకు సహాయం చేసిన వాళ్ళలో ముందున్నది నిర్మాతలు. అప్పుడు నేను అందరికీ తెలియని విషయం, అందరికన్నా ఒక సెక్షన్ ఎక్కువ మీద అరెస్ట్ అయ్యా. ఆ సెక్షన్ వల్ల నాకు నాన్ బెయిలబుల్ వారెంట్ వస్తే నాకు బెయిల్ కట్టడానికి ముందుకొచ్చిన నిర్మాతలు. నేను ఎప్పుడు రుణపడి ఉంటా ఆ విషయంలో.
ఆ తర్వాత కాన్సిక్వెన్సెస్ దాదాపు 7 ఏళ్ళు, 2013 నుంచి 2020 దాకా నాకు అవకాశాలు తగ్గిపోయినాయి. నా కెరీర్ వెనక్కి వెళ్ళింది. నేను బాధపడలా. ఆ రోజు అలా చేయడం వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళు బాగా ఎఫెక్ట్ అయింది ఫస్ట్ కళాకారులు, ఆర్టిస్టులు, తర్వాత ఫెడరేషన్ కుటుంబ సభ్యులే. నాకు తెలుసు ఆ విషయం. ఎంత ఎఫెక్ట్ అయ్యామంటే మన కరోనా మహమ్మారి వచ్చిన తర్వాత అది కంటిన్యూ అయిపోయింది ఎఫెక్ట్ మాకు. అలాంటి కౌశిక్ గాడు ఇవాళ చాలామంది అడుగుతారు, నాతోటి స్నేహితులు, నాతోటి కళాకారులే నాకు పర్సనల్గా ఫోన్ చేసి, ఎందుకురా నీకు దురద, అవసరమా, అన్ని ఛానల్స్తో నువ్వు బాగుంటావు, అన్ని ఈవెంట్స్కి వెళ్తావు, అందరూ పిలుస్తారు, ఎందుకురా నీకు ఈ దురద? చెబుతా ఎందుకు నాకు ఈ దురద అంటే, నాకు తాపత్రయం. ఈరోజు కౌశిక్ అనేవాడు ప్రతి తెలుగింట్లో తెలుసంటే దానికి కారణం టెలివిజన్, టీవీ. నాకెంత ఇచ్చిన టీవీకి నేను ఏదైనా తిరిగి చేయాలనే తాపత్రయం. తెలుగువాడిగా పుట్టి తెలుగు కళాకారులకి ఏదైనా చేయాలనే తాపత్రయం. ఇందులో నా స్వార్థం కూడా ఉంది, అది కూడా చెబుతా. నా స్వార్థం ఏంటంటే, 1990లో చైల్డ్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయ్యి 98లో హీరోగా మొదలెట్టి ఇప్పుడు ఫాదర్ క్యారెక్టర్లు వేసుకుంటున్న నాకు 2 ఏళ్ల తర్వాత ఫ్యూచర్ కనిపించట్లా. 45 ఏళ్ళు నాకు ఇప్పుడు. గ్రాడ్యుయేషన్ అయిపోయాక was second in university, I top the college, I got a job in Microsoft Chicago. వదిలేసా, ఇండస్ట్రీ మీద ప్రేమతో వదిలేసా. ఇక్కడ ఏదైనా సాధించాలని వచ్చా, టెలివిజన్లో మాత్రం ఖచ్చితంగా సాధించా. ఇవాళ కౌశిక్ అంటే అందరూ అంటారు ప్రాంప్టింగ్ లేకుండా యాక్ట్ చేస్తాడు, మంచి నటుడు. అది పక్కన పెడితే కౌశిక్ అంటే నిబద్ధత, కౌశిక్ అంటే సిన్సియారిటీ, కౌశిక్ అంటే ప్రొడ్యూసర్స్ యాక్టర్. ఇవాటికి గర్వంగా చెప్పుకుంటా నేను.